Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. సో ఇవాళ వీడియో వచ్చేసి లక్కీ తల్లితో రొటీన్ వీడియోస్ అన్నమాట. అండ్ ఇంకా లక్కీకి అయితే మంచిగా కొంచెం మార్నింగ్ షాంపూ వాష్ చేశాను కాబట్టి మంచిగా ఆయిల్ పెట్టేసి ఇంకా కాసేపు అలాగా హెయిర్ బ్యాండ్ వేసి వదిలేస్తే కాసేపు అయినాక ఇంకా దుయ్యొచ్చు కదా అని చెప్పేసి లక్కీ తల్లికి అయితే తలంటు ఇంకా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. అస్సలు తినట్లేదు, ఏమైందో నాకు ఏం అర్థం కావట్లేదు. ఒక్కో రోజు అయితే మంచిగా తింటుంది, ఒక్కో రోజు అస్సలు తినదు. ఈ 3 డేస్ నుంచి అసలు ఫుడ్ కూడా సరిగ్గా తినట్లేదు. నాకు కూడా అర్థం కాకుండా ఉంది. వాటర్ అయితే అన్లిమిటెడ్గా తాగుతుంది, వాటర్ అయితే అసలు చెప్పనక్కర్లేదు. ఫుడ్ తినట్లేదు కానీ వాటర్ అయితే ఫుల్గా తాగుతుంది. ఏమో కొన్ని కొన్నిసార్లు అప్పుడప్పుడు అలా చేస్తూ ఉంటుంది, ఏమో అర్థం కాదు. ఫేస్ అంతా చూసిరు ఎలా పీక్కపోయింది లక్కీ తల్లి ఫేసు మొత్తం ఇట్లా అయిపోయిందన్నమాట. అస్సలు ఎట్లా అంటే ఫేసు మొత్తం నల్లగా అయిపోయింది, అసలు ఫేస్ అంతా చాలా వీక్ అయిపోయింది. అసలు అర్థం అవ్వట్లేదు నాకు ఏంటో ఏమో. ఈ పిల్లతో నాకు పెద్ద టార్చరే ఉంది. ఒక్కోసారి తిన్నప్పుడు అంటే మంచిగా తినిపించి మనకు అప్పుడు అంటే ఎట్లా ఎంత తింటుంది అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు. ఇప్పుడు తిననప్పుడేమో అదొక బాధ, అసలు ఏమవుతుంది పిల్ల తినట్లేదు అని చెప్పేసి అదొక బాధ అయిపోతుంది. ఏంటో ఈ లక్కీ ఎప్పుడు ఎలా ఉంటుందో నాకు అర్థం కాకుండా ఉందన్నమాట. ఇంకా అందుకనే సర్లే కొంచెం ఇంకా చిరాకు చిరాకుగా ఉంటుంది కదా అని చెప్పేసి నెత్తికైతే కొంచెం ఆయిల్ అప్లై చేస్తున్నాను. హెయిర్ కూడా పెంచడం నాకు నిజానికి ఇష్టం లేదు, పాపం దానికి ఇబ్బంది ఎందుకు, ఊరికనే చిక్కులు అవ్వడము దుయ్యడము తనకి ఇబ్బందే, నాకు కూడా కొంచెం ఇబ్బందిగానే. ఎందుకంటే అలా హెయిర్ దూస్తూ ఉంటే తనకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా, అది చూడలేక నాకు కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది అన్నమాట. బట్ కొంచెం ఇంకా 4 రోజులు కొంచెం ఏదైనా ఇంట్లో ఫంక్షన్ అవుతా అంటే ఫంక్షన్ ఉంది కదా అని చెప్పేసి ఇప్పుడు లైఫ్ లాంగ్ ఎప్పుడు ఉంచుకునే తీపిగా ఉంచుకునే కొన్ని పిక్స్ అయితే దిగుతాం కదండి. అందులో లక్కీ ఫేస్ కొంచెం మంచిగా కనబడాలి, హెయిర్ ఉంటేనే కదండి ఫేస్కి అందం. అందులోనూ ఆడపిల్లలకి ఫేస్ నీట్గా మంచిగా నిండుగా కనబడాలంటే జుట్టు ఉంటేనే కదండి. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం ఎలా కష్టమైనా కానీ ఇలా జుట్టు పెంచుతున్నాను, అంతకు మించింది లేదు. ఎప్పుడెప్పుడు ట్రిమ్మర్ వేసేద్దామా అని ఉంది నాకైతే, కంట్రోల్ చేసుకుంటానన్నమాట 4 రోజులు. అందుకని చెప్పేసి ఇదిగో అలా కొంచెంగా. అండ్ ఇంకా లాస్ట్ వీడియోలో ఒక సిస్టర్ కామెంట్ చేసిరన్నమాట. ఏమంటే నాకు ఆ కామెంట్ చూసిన తర్వాత కొంచెంగా చాలానే బాధ అనిపించింది. ఏంటి ఆ కామెంట్ అనుకుంటున్నారా? ఇది లాస్ట్ వీడియో అంటే మొన్న రీసెంట్ ఈ వీడియోకి ముందు నిన్న వీడియో పోస్ట్ చేసిన వీడియోలు అన్నమాట. కింద చూడని వాళ్ళు ఎవరంటే కింద కామెంట్ ఒకసారి రీడ్ చేయండి. మీ వారికి ఆవకాయ అంటే ఇష్టమని ఆవకాయ వీడియోసు, మీ ధీరజ్కి ఏదో ఇష్టమని ధీరజ్కి ఏదో సమ్ కామెంట్, అలా అవన్నీ మాకెందుకు, లక్కీ గురించి వీడియోస్ పెట్టండి అంతే, మాకు లక్కీ అంటేనే ఇష్టము, మీరు ఎలాంటి వీడియోస్ పెట్టకండి అంటే అసలు ఏమన్నట్టు నాకు అసలు అర్థం అవ్వలేదు. ఫ్యామిలీ అన్నప్పక హోల్ ఫ్యామిలీ వీడియోస్ పెట్టాలి కానీ స్పెషల్గా లక్కీయే ఏంటంటే పెడతా ఉంటాం అన్నీ మిక్స్డ్. అంటే ఇప్పుడు మన ఇంట్లో ఏం చేస్తామో ఆ వీడియో షేర్ చేస్తాం కానీ మీరు అడిగారని పద్దాక అవే వీడియోలు నేను హైలైట్ చేయడం నాకు నచ్చదు, చాలామందికి నచ్చదు కదండి. మీకు నచ్చకపోతే వీడియోలు చూడకండి ఇంక అంతేకాని స్పెషల్గా స్పెసిఫిక్గా పాయింట్ అవుట్ చేసి లక్కీ చూడండి, మీరు అందరు ఎటుపోతే మాకేం అవసరం, మాకు లక్కీనే కావాలంటే మేం బాగుంటేనే కదండి లక్కీ బాగుండేది. అసలు ఎందుకు అర్థం చేసుకోరో నాకు అర్థం కాదు.
బట్ అలాగా ఫ్యామిలీ అంటే అందరినీ యాక్సెప్ట్ చేయాలి, ఒక్కొక్కరిని ఒక్కో రకంగా చూడొద్దండి. ఫ్యామిలీ అన్నప్పుడు అందరూ కలిసి ఉంటేనే ఫ్యామిలీ కదండి. లక్కీ మేము లేకపోతే లక్కీ లేదు కదా, ఎందుకు అలా ఒక్కొక్కరిని అలా డివైడ్ చేసి చూస్తారు? ఫ్యామిలీ అంటే లక్కీతోని మేము అందరినీ, మా అందరినీ కూడా మీరు యాక్సెప్ట్ చేయాలి, అంతేకాని పాయింట్ అవుట్ చేసి పదే పదే లక్కీ వీడియోసే కావాలి, లక్కీ కావాలి, మీరు మీ వీడియోస్ మాకెందుకు, మీరు ఎటుపోతే మాకెందుకు అంటే ఎవరికన్నా బాధగా ఉంటుంది కదా. సో అలా కామెంట్ పెట్టకండి, కొంచెం ఆలోచించి కామెంట్ పెట్టండి. ఇక్కడ వచ్చేసి నేను కొంచెం స్వీట్ ఇంట్లో ఏదన్నా చాలా రోజులైంది ఏం రెసిపీస్ చేయకని చెప్పేసి స్వీట్ గవ్వలు, బెల్లం గవ్వలు చేద్దామని పిండి నానబెడుతున్నాను. పిండి స్టార్ట్ చేసే ముందే నాకు ఒక సిస్టర్ కాల్ చేసింది అన్నమాట. అంటే లక్కీ లాంటి స్పెషల్ కిడ్ ఉంది ఆ సిస్టర్కి, వాళ్ళు ఏపీ ఆంధ్రాలో ఉంటారు. తను కాల్ చేసింది. కాల్ చేసి అక్క ఇలాగా నేను కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, ప్రాసెస్ చెప్పక్క అని చెప్పేసి అడిగిందన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. నాకు తెలిసిన వరకు ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను నేను, ఎందుకంటే నాకు కూడా హ్యాపీ కదండి. ఎందుకంటే వాళ్ళకి ఎవరున్నారు, ఇంట్లో పనులు చేసుకుంటూ ఏదో ఒక 4 వీడియోలు చేసుకుంటే వాళ్ళకు కూడా మైండ్ డైవర్ట్ అవుతుంది. ఎట్ the same time ఇంకా వాళ్ళు హ్యాపీ. కొంతమంది పిల్లలు వీడియో చేయడం వల్ల కూడా చాలామంది, కొంతమంది జస్ట్ 5-10% అయినా ఇంప్రూవ్మెంట్ అయితే ఉంది పిల్లలకి. ఇంకా అలాగా చేస్తూ ఉంటే మనం మాత్రం కాదంటామా? కొన్ని వీడియోస్ తీసి చేసినవి పంపించింది అనమాట. అక్క ఈ వీడియో చెక్ చేయి, ఏమన్నా అంటే నీకు తెలిసింది ఇందులో ఏమన్నా లోపాలు ఉన్నాయా ఏంటి, ఏమన్నా మార్చుకునేవి ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి కొన్ని వీడియోస్ కూడా నాకు చేసి తను అప్లోడ్ చేసినవి పంపించింది అనమాట. అలా కొన్ని డౌట్స్ ఉంటే నేను క్లారిఫై చేసుకుంటూ ఇంకా నా పని నేను చేసుకుంటూ ఉన్నాను అనమాట. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. మోస్ట్లీ అండి కనీసం ఒక 10 మందికైనా నేను నంబర్ ఇచ్చాను. యూట్యూబ్ ఛానల్ చేసిన తర్వాత మీ ప్రతి వీడియో చూసాను అక్క, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు లక్కీ తల్లిని చూసుకునే విధానం నాకు చాలా నచ్చింది. అన్నయ్యకి ఎంత ఓపిక, అన్నయ్య కూడా లక్కీని ఎంత బాగా చూసుకున్నారు అలా అంటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బట్ కొంతమంది పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు ఉన్నారు, కొంతమంది నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. అలా కొన్ని కామెంట్స్ చదివినప్పుడు నిజానికి కొంచెం బాధగా అయితే అనిపిస్తుంది.
ఇంకా ఇవాళ అయితే బెల్లం గవ్వలైతే చేస్తున్నాయి. ఇదిగోండి, స్వీట్ చేయడం ఈజీ, చేయాలనిపించడం బద్ధకం కొంచెం ఎక్కువ అంతే. ఇది తీసుకొని కూడా ఎన్ని రోజులు అవుతుందో కూడా ఎగ్జాక్ట్ గుర్తుకు లేదు, అన్ని సంవత్సరాలు అవుతుంది. కానీ మనం చేసింది తక్కువ, దీంతో రెండోసారో మూడోసారి చేసినాం అంతే. ఇందాక చెప్పాను కదా, మన సబ్స్క్రైబర్ అన్నమాట యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తుందంట. ఆంధ్ర ఒంగోలు ఏదో అనుకుంటారు, నాకు కూడా అంత మర్చిపోయినా నేను. ఫోన్ నాది అంటే నేను మీ అందరికి తెలుసు కదా, నేను 2 ఫోన్లు యూజ్ చేస్తాను. ఒకటి పర్సనల్గా ఒకటి, యూట్యూబ్ కోసం అని చెప్పేసి ఇంకొకటి, ఇట్లా రెండు ఫోన్లు యూజ్ చేస్తాను. అయితే పర్సనల్ ఫోన్ ఏమో ఈ మధ్య రీసెంట్గా కొంచెం ఫార్మాట్ అయింది ఫోను. దాంతో నా ఉన్న నంబర్లు అన్నీ పోయినాయి. నిజానికైతే పాపం తను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాక ఎట్లా చేయాలి వీడియోస్, వీడియోస్ ఎట్లా అప్లోడ్ చేయాలి అని చెప్పేసి అడుగుతుంది. మీ సలహా కావాలని చెప్పేసి అన్నది. చెప్పాను, ఇంకా నాకు తెలిసిందైతే కొంచెం షేర్ చేసుకున్నాను. చెప్పి ఇంకా నీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడుగు, తప్పకుండా హెల్ప్ చేస్తానని చెప్పేసి అన్నాను. సబ్స్క్రైబర్స్ అంటే స్పెషల్ కిడ్స్ ఉన్న చాలా మందికి నేను నా నంబర్ తెలుసు. ఎంత అడ్డమైన వాళ్ళందరికీ నంబర్లు ఇచ్చుకుంటూ పోతే మనం టైం సరిపోదు. అందుకనే అవసరం ఉండే కొందరికి ఇలా ఒకరికొకరు సపోర్ట్ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి మాత్రమే నా నంబర్ ఇస్తానన్నమాట. ఆమె కూడా, ఆ సిస్టర్ కూడా ఇన్స్టాలో మెసేజ్ చేసింది అట్లా అట్లా ఆ పాప పిక్స్ పెట్టి, అక్క ఇగో లక్కీలాగా మా పాప కూడా ఉంది, చాలామంది ఫేక్గా మా పాప కూడా ఉంది, మా బాబు కూడా ఉన్నాడని కావాలని ఫేక్గా చేస్తూ ఉంటారు కదా. బట్ ఆ సిస్టర్ అయితే ఇక పాప ఫొటోస్ పెట్టి, ఇదిగోండి అక్క మా పాపకి ఇలా ప్రాబ్లం ఉంది, మీ నంబర్ కావాలక్క, మీతో మాట్లాడాలని ఉంది, మీరు చాలా వీడియోస్ ఫాలో అవుతాను, పాప గురించి కొన్ని డీటెయిల్స్ అని చెప్పేసి కొన్ని డౌట్స్ ఇట్లా అడిగింది. ఇంకా అప్పటి నుంచి పర్సనల్ ఇక ఫ్యామిలీ మెంబర్ లాగా చాలామంది ఉన్నారు అనుకోండి, అలాగా ఇచ్చిన వాళ్ళ నంబర్ నేను పర్సనల్గా ఇచ్చిన వాళ్ళు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తుంది అని చెప్పేసి చెప్పింది. పర్లేదు సిస్టర్ చెయ్యండి ఏముంది అని చెప్పేసి అంటే అలా కొంచెం మనకు తెలిసింది నలుగురితో షేర్ చేసుకోవడం అంతే. మళ్ళీ పైగా ఎవరో ఎవరో వచ్చి నేను కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి, ఎట్లా చేయాలి అని ఎంతో కష్టపడితే కానీ ఈ స్టేజ్కి రాలేదు. వాస్తవంగా చెప్పాలంటే యూట్యూబ్ ఎంత స్ట్రగుల్ ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్కటి నేర్చుకొని చేసే వరకు నిజానికి చాలా, నాకైతే 3.5 ఇయర్ పట్టింది. మరి చాలానే టైం పడుతుంది. అవన్నీ తెలుసుకొని రావాలి, కష్టం విలువ తెలియాలి కదా. యూట్యూబ్ ఛానల్ చేయడం అంత ఈజీ కాదు. ఛానల్ పెట్టి ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తాం, అందులో లక్కుంటే కొందరి వైరల్ అయితే ఇంకొందరి సంవత్సరాలు పట్టినా ఛానల్ ఎదగదు, అక్కడే ఉండిపోతుంది అన్నమాట. వ్యూస్ రారు, అలాంటి చాలా ఉన్నాయి బోల్డ్ అని యూట్యూబ్లో కూడా సమస్యలు.
చాలు చాలు, తీయగా ఎక్కువ. మంచిగా ఉన్నాయా? ఎవరు చేసిర్రు?
ఏమో, ఇంత చేసినావు, నువ్వు ఏ నుంచి పట్టుకొచ్చినావు అన్న డౌట్.
అవునా? ఏడికెళ్ళి పట్టుకొచ్చిందా? నేను చేయలేదా?
అయ్యా, ఇవి ఇంత టేస్టీ నువ్వు చేస్తావా?
అంతేనా?
నాకు డౌటే.
ఆ? టేస్టీ ఉన్నాయా? డాడీ తెచ్చిండు, డాడీ కొనుక్కొచ్చిండు.
బా.
నిజం రా. కరెంట్ పోయింది, కరెంట్ లేదు. లక్కీగానే తోలుకురా పోయిటు.
నాకు నెత్తానా?
ఎందుకు లేవదు? అక్క తోలుకొస్తే ఆ చైర్లకి వెళ్ళి జారిపోతాయి, లోపల బెడ్ మీద పడుకుని ఉంది. అండ్ ఇంకా ధీరజ్ మాటలు విన్నారు కదండి. మమ్మీ నువ్వు ఇది ప్రిపేర్ చేయలేవు కదా, బయట నుంచి కొనుక్కొచ్చావు కదా, నువ్వు ఇంత బాగా చేస్తావని అంటుంటే వాడిని ఎట్లా కొట్టాలనిపించింది అంటే కంట్రోల్ చేసుకున్నా. అంటే నాకేం వంటలు రా అన్నట్టే బిహేవ్ చేస్తుండు మావాడు. లేదు బేటా నేనే చేసిన అంటే, లేదు నువ్వు కొనుక్కొచ్చినావు కదా అని చెప్పేసి అంటున్నాడు. ఇంకేం చేస్తాం ఇంకా, అందుకని చెప్పేసి లాస్ట్ ఎలాగో అలాగో అయితే నమ్మిండు. ఇంకా తర్వాత రాత్రి డిన్నర్లోకి లక్కీ కొంచెం తినట్లేదు, ఇంకా రోజు కర్రీస్ అలా అయ్యిందని చెప్పేసి కొంచెం పుదీనా రైస్ అయితే చేసినాను. పుదీనా రైస్ కొంచెం పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా మొత్తం వేసుకొని మిక్సీకి వేసుకున్న తర్వాత డైరెక్ట్ ఇంకా మన పులావ్ లాగా చేసుకోవడం అంతే. అలా చేసానన్న తింటుందంటే అలా కూడా లేదు. అసలు ఎన్ని ప్రయత్నాలు చేశానో లక్కీ తల్లి కోసము, కానీ తనకు కొంచెం కొన్ని కొన్నిసార్లు ఇంట్రెస్ట్ అనిపించదు. అదేంటో తినిపిస్తూ ఉంటే ఒక రకంగా ఫేస్ ఎక్స్ప్రెషన్ వకారంగా ఒక 2-3 ముద్దలు పర్లేదు బాగానే తింటుంది. ఇంకా దాని తర్వాత అసలు ఫుడ్ తినలేకపోతుంది ఏమో, నాకైతే అది అర్థం కాకుండా ఉందన్నమాట. బట్ ఏం చేస్తాం, ఇంకా అలా తింటలేదని చెప్పేసి కొంచెం దోశ పిండి కూడా నానబెట్టాను. అలాగనే మార్నింగ్ అంతా మిక్సీ చేసి పెట్టేశాను మొత్తానికి. ఇంకా ఇలాగ ఒక 2-3 రోజులు ఇలా చేస్తుంది, కనీసం ఒక వారం అన్నది ఏది తినకుండా కొంచెం 1-2 ముద్దలు ఇలా తినిపిస్తూ కొంచెం ఒక 1 వీక్ అలా చేస్తుంది. బట్ ఆ లోపు ఏమవుతుంది, ఎందుకు తినలేకపోతుంది అని చెప్పేసి నాకు బాధ అనిపిస్తుంది. దానికోసం అని చెప్పేసి ఇదిగో ఈ ప్రయోగం కూడా చేస్తూ ఉన్నాను అన్నమాట, తింటాదేమో అని చెప్పేసి. ఏమో లక్కీ కోసం అన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఇది కూడా నేను బెల్లం గవ్వలు 2, 3 జస్ట్ 2 తినింది అంతే. దాని తర్వాత మూడోది తీసి పక్కన పడేసింది. ఫేస్ అంతా డల్గా అయిపోయింది, మొత్తం ముఖమంతా ఇలా పిక్కుపోయినట్టు అయిపోయింది. చూస్తూ ఉంటేనే నిజంగానే బాధ అనిపిస్తుంది. పెరుగుడేమో నాకంటే హైట్ ఎక్కువ పెరిగింది, ఫుడ్ ఏమో తినట్లేదు. ఇలా కొంచెం మా వారికి అయితే కొబ్బరి నీళ్ళు అవి ఇవి కొంచెం ఫ్రూట్స్ తీసుకురా అని చెప్పేసి అన్నాను. ఇంకా తను కూడా ఇంట్లో లేరు, అందుకని చెప్పేసి మీకు వీడియోలో అయితే కనిపించలేదు. కొంచెం పని ఉండైతే నిజామాబాద్ వెళ్ళిండు కాబట్టి మీకు కనిపించలేదు వీడియోలో. ఇంకా అలాగా మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత మా ఆయన నిజామాబాద్కి పోయిండు. ఇంకా నేను, లక్కీ తల్లి, ధీరజ్ ముగ్గురం కూడా ఇలా స్పెషల్స్ చేసుకొని తింటూ ఉన్నాము. ఏమన్నా టెన్షన్ లక్కీ తల్లి గురించే, ఎందుకంటే ట్యాబ్లెట్స్ వేసుకోవాలి కాబట్టి అదొక బాధ. ఎందుకంటే తింటేనే కదండి మెడిసిన్స్ వేసేది. ఇంకా అలాగా జస్ట్ ఒక గ్లాస్ రైస్తో ఇలా చేశాను. ఇంకా అలా అన్న తింటుందంటే కొంచెం 2-3 ముద్దలు అతి కష్టం మీద తినింది. బట్ ఇలా రైస్ ఇలా వేడివేడిగా తింటే మాత్రం సూపర్ టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉండింది. ఏది కర్రీస్ వేరే కర్రీస్ ఏది లేకున్నా జస్ట్ ఇలాగే పెరుగు వేసుకొని తినేయచ్చు, అంత టేస్టీగా ఉందన్నమాట. ఇంకా వంట ప్రిపరేషన్ అయ్యేలోపు ఇంకా అప్పుడే కొంచెం వాటర్ వస్తే ఇంకా కిచెన్ కౌంటర్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి దాని తర్వాత ధీరజ్ తింటా అంటే ధీరజ్ కోసం అయితే ఇదిగో రైస్ పెట్టిస్తూ ఉన్నాను.
పోతా మామూలుగా లేదు అసలు. ధీరజ్కి ఇగో తింటా అంటే ఇది పెట్టేసి ఫ్రెష్ అప్ అవడానికి వెళ్ళాలి. కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేయాలి. చేస్తుండగానే వాటర్ కూడా అయిపోయింది. అదే ముచ్చట. ఇదేంటి పుదీనా పులావ్ రెడీ. ఈ కొంచెం అన్నం కూడా కష్టంగా తింటుంది.
IPL T20 versus RCB versus match నడుపుతుంది. Sorry, LSG versus DC match నడుపుతుంది. ఈరా గాయస్, మా మమ్మీ అన్నం తినిపిస్తుంది ఓరియో లూషికి.
ఏం పెడదాం?
ఏ?
ఓరియో లూసికి ఏం పెడదాం?
ఇగో ఇక్కడ ఉన్నారు కదా, ఆడ ఓరియో లూషి ఇద్దరు.
ఎవరు?
అక్కడ ఓరియో, ఇక్కడ లూషి.
నువ్వు?
నేను మనిషిని ధీరజ్.